L I C Life Insurance Corporation of India. L I C full name ఏంటంటే Life Insurance Corporation of India. ఈ L I C కోసమే పర్టికులర్గా నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, నౌ డేస్ ప్రీవియస్గా నేను లైక్ మెడికల్ విషయంలో అవని, ఫైనాన్షియల్ విషయంలో అవని నేను చాలా ఫేస్ చేశాను. సో ఈ నాకు టీవీలో కానీ లేదంటే ఎవరన్నా చెప్పినా సరే నేను అంత కేర్ చేసేదాన్ని కాదు ఈ ఇన్సూరెన్స్ కోసం. సర్లే లైట్లే లైట్లే అని చెప్పేసి తీసుకునేదాన్ని. కానీ ఇది ఎంత ఇంపార్టెంటో కొన్ని రోజుల క్రితమే తెలిసింది. సో నాకులాగా ఈ L I C కోసం తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇది ఎంత పర్పస్ అంటే లైక్ మన ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేదంటే ఫైనాన్షియల్గా అవ్వచ్చు, లేదంటే కిడ్స్ విషయంలో అవ్వచ్చు, వాళ్ళ స్టడీ పర్పస్ అవ్వచ్చు, ప్రతి దానికి ఈ L I C అన్నది చాలా యూజ్ అన్నమాట. దీనికోసం మనకు తెలియదు, మనం రోజు చూస్తాం లైక్ L I C కోసం ఏజెంట్స్ వస్తారు, లేదంటే టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, కానీ అవన్నీ మనం పట్టించుకోం. కానీ L I C అన్నది ఓన్లీ మన లైఫ్ అన్నది సెక్యూరిటీ చేయడానికి. చాలామంది లైఫ్లో చాలామంది ఇది డేర్ చేస్తారండి. లైక్ ఎలాగంటే కొంచెంమంది ఫైనాన్షియల్గా సఫర్ అయిన వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే లైక్ నాకేమన్నా అవుతే నా ఫ్యామిలీ ఏమైపోతుంది, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు రోడ్డున పడిపోతారేమో అన్న భయం ప్రతి ఒక్కరికి ఉంటుంది. లైక్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి. సో దాని నుండి దూరంగా పర్వాలేదు, నాకు ఏదైనా సరే నాకు నా పిల్లలు బాగుంటారు, లేదా మా వైఫ్ బాగుంటుంది, లేదా మా హస్బెండ్ బాగుంటారు అని భరోసా ఇచ్చేది ఈ L I C. So దయచేసి ఈ L I C కోసం క్లియర్గా వినండి. నేను యాజ్ ఏ సిస్టర్గా, యాజ్ ఏ ఫ్రెండ్గా నేను చెప్తున్నా, ఇది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి. నేను L I C కోసమే ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే మనకి ప్రతిదీ కూడా ఇది ట్రస్టెడ్, అంటే లైక్ గవర్నమెంట్కి సంబంధించింది. సో ఏది చూడండి, మీకు ప్రైవేట్ జాబ్కి గవర్నమెంట్ జాబ్కి డిఫరెన్స్ ఉందా? గవ ప్రైవేట్ ఏంటి, అది ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోద్దో తెలియదు. అట్లా గవర్నమెంట్ ఏంటి స్టాండర్డ్, ఇంకా మనం ఉన్నా లేకపోయినా మనం ఉన్నంతసేపు మనకు ఉండిద్ది. ఇన్కేస్ మనకి ఏమన్నా అయినా సరే, రిస్క్ అయినా సరే మన కిడ్స్కి కానీ లేదా మన వైఫ్కి కానీ జాబ్ అన్నది ఇస్తారు, లేదా సమ్ మనీ అన్నది ఇస్తారు. అది మనకి సెక్యూరిటీ అనమాట. అలాంటి సెక్యూరిటీ ఈ L I C. ఓకేనా? ఈ L I C కోసం మీరు నేను క్లియర్గా చెప్తాను, ఒకసారి వినండి. విన్న తర్వాత ఒకసారి మీరు థింక్ చేయండి. ఓకేనా? అసలు L I C అంటే ఏంటి? మనకి వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ఎందుకు, ఏమిటి, ఎలా? ఇయే కదా మనకి ప్రతి విషయంలో ఏదైనా కొనాలన్నా ఏదైనా చేయాలన్నా మనకి ఈ త్రీ క్వశ్చన్స్ ఖచ్చితంగా ఉంటాయి. అది నేను అసలు L I C అంటే ఏంటో ఫస్ట్ మనకు తెలియాలి. అదేంటో చెప్తున్నాను చూడండి. What is L I C? L I C is India's largest and most trusted life insurance company. అంటే L I C అంటే భారతదేశంలో అతిపెద్ద మరియు విశ్వసనీయమైన జీవిత బీమా సంస్థ.
It is a government owned organization that provide a life insurance, personal plans and investment options to secured people's financial future. ఇదేంటంటే ఇది భారతదేశం ప్రభుత్వానికి చెందింది. దీంట్లో జీవిత బీమాలు, అదేవిధంగా పెన్షన్ ప్లాన్లు మరియు పెట్టుబడి అవకాశాలను ఇది అందిస్తుంది అనమాట. ఇది మనకి చాలా సురక్షితం చేయడానికి సహాయపడుతుంది. అర్థమైంది? ఇది ట్రస్టెడ్ కంపెనీ. వన్ మోర్ ఏంటంటే ప్రతి ఇది పెన్షన్ రూపంలో కానీ, జీవిత బీమా కానీ, పెట్టుబడి కానీ, ఇట్లా ప్రతి దానికి L I C అన్నది మనకి అంటే లైక్ ప్రొటెక్షన్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అసలు మనం L I C ఎందుకు అవసరం అంటే లైక్ మనకి చాలా ఉన్నాయి, లైక్ ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి. అదేవిధంగా అసలు L I C మనకి ఎందుకు, why is L I C important అంటే L I C ఎందుకు అవసరం మనకి? ఇప్పుడు మనం L I C అంటే ఏంటో తెలుసుకున్నామండి, మరి అది మనకి ఎందుకు ఇంపార్టెంటో మనకు తెలియాలి కదా. అది తెలియకుండా మనం ఏమీ చేయలేం. ఫస్ట్ వన్ ఆర్థిక భద్రత, financial security. Provide money to the family in case of the policy holders death. అంటే ఏంటంటే ఆర్థిక భద్రత. ఒకవేళ పాలసీదారుడు అంటే లైక్ నేనే policy కడుతున్నానండి, నాకు ఏదైనా రిస్క్ అయ్యింది, లైక్ నాకు ఏదైనా డెత్ వచ్చింది, అప్పుడు దాని ద్వారా మన ఫ్యామిలీకి అన్నది సహాయం వెళ్తుందనమాట. అర్థమైందా? ఫైనాన్షియల్ సెక్యూర్ అంటే నేను ఒక policy అన్నది నేను కడుతున్నాను, నా ఫ్యామిలీకి ఇంకా నేను సడన్గా డెత్ అన్నది వచ్చింది, సో నా నేను కట్టే policy ద్వారా నా భార్యకి అదేవిధంగా పిల్లలకి సెక్యూరిటీ అనమాట. ఆ మొత్తం అంతా ఆ టర్మ్ అక్కడితో క్లోజ్ అయిపోద్ది. మనకి ఇన్ని టర్మ్స్ అని ఉంటుంది, సమ్ ఇన్సూరెన్స్ ఇంత టర్మ్స్ అని ఇంత అని ఉంటుంది. సో ఇన్ కేస్ మనం కట్టాల్సింది, ఈ మార్నింగ్ policy నేను కట్టానండి, ఈవినింగ్ నాకు రిస్క్ అయ్యింది, సో నువ్వు ట్వంటీ ఇయర్స్ కట్టాల్సింది నువ్వు ఒక్క రోజులోనే నీకు ఏదైనా రిస్క్ జరిగితే అక్కడే డీల్ అన్నది చేసేస్తారు. దానివల్ల ఏంటంటే ఫైనాన్షియల్ సెక్యూర్ అంటే మన ఫ్యామిలీకి ఆర్థిక సహాయం అందుతుంది అనమాట. నెక్స్ట్ వన్ ఉదారపు పెట్టుబడి అంటే సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్. ఇదేంటంటే main help in long term wealth creation. అంటే ఏంటంటే లైక్ దీర్ఘకాలిక సంపద సృష్టించడానికి సహాయపడుతుంది. అంటే మనం మనం ఉన్నంతకాలం మనకి లైక్ పెన్షన్ ఎట్లా వస్తుంది అట్లాగా మనకి మనం ఉన్నంతకాలం మనకి పెన్షన్ రూపంలో మనీ అన్నది ఇస్తారనమాట. నెక్స్ట్ పన్ను ప్రయోజనం, ట్యాక్స్ బెనిఫిట్స్. అంటే లైక్ ఏంటంటే ఏదన్నా చూడండి, ఈరోజు జిఎస్టీ ఉంటుంది, ట్యాక్స్ ఉంటుంది. ఏ కనీసం ఒక హండ్రెడ్ రూపీస్ కొన్నా సరే దానికి టూ రూపీస్ జిఎస్టీ పడుతుంది, లైక్ స్టేట్ది పడుతుంది, సెంట్రల్ది పడుతుంది, అదేవిధంగా ట్యాక్స్ పడుతుంది. మనకి సమ్ అమౌంట్ అన్నది వస్తుంది, లైక్ రిస్క్ జరిగినా లేదంటే మన టర్మ్ ప్లాన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత సమ్ అమౌంట్ అనేది వస్తుంది. దానికి సమ్ ట్యాక్స్ అన్నది పడుతుంది. లైక్ ఇప్పుడు మనకి ఒక ట్వంటీ ల్యాక్స్ వచ్చింది అనుకో, ఖచ్చితంగా దానికి tax something three lakhs four lakhs పడుతుంది. దానికి మినహాయింపు ఉంటుంది అనమాట. దానికి అన్నది ట్యాక్స్ అన్నది పడదు. మనకి యాజ్ it is ఎంత అమౌంట్ అయితే ఉందో అంత అమౌంట్ అన్నది మనకి ఇచ్చేస్తారనమాట. దీనివల్ల ట్యాక్స్ ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది అనమాట. పెన్షన్ ప్లాన్, రిటైర్మెంట్ ప్లాన్ చెప్పాను కదా. ఇప్పుడు రిటైర్మెంట్ ప్లాన్స్ ఏంటంటే లైక్ పెన్షన్ ప్లాన్ అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఒక ఫైవ్ ఇయర్స్లో రిటైర్మెంట్ అయిపోతున్నాను. సో నాకు సమ్ అమౌంట్ లైక్ ఇంత అమౌంట్ అని వచ్చింది. లైక్ ఒక టెన్ ల్యాక్స్ అవని ఫిఫ్టీన్ ల్యాక్స్ అవని ఇంత అమౌంట్ అన్నది నేను L I Cలో డిపాజిట్ చేశాను. అర్థమైందా? డిపాజిట్ చేశాను. మనం ఫైవ్ ఇయర్స్లో రిటైర్మెంట్ అయిపోతున్నాం. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మనం రిటైర్మెంట్ అయిపోతాం. ఈ ఫైవ్ ఇయర్స్లో మనం సమ్ అమౌంట్ అన్నది స్టోర్ చేసుకున్నాం. మనం రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మనకి ఇన్కమ్ ఉండదు. సో మనం ఇంటికి వెళ్ళిన తర్వాత లైక్ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మనకి జాబ్లో ఎంత శాలరీ అయితే వచ్చిందో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ని బట్టి మనకి మంత్లీ వైజ్, మనకి లైక్ ఇయర్ వైజ్, లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి అట్లా మనకి ఏదైతే మనకి ఇష్టమో దాన్ని చూస్ చేసుకొని మనకి పెన్షన్ రూపంలో మనకి ఇన్కమ్ అన్నది వస్తుంది అనమాట. అర్థమైందా? ఇలాగనమాట. చెప్పాను కదా L I C ఎందుకు ఉపయోగపడుతుంది, L I C అంటే ఏంటి. నెక్స్ట్ L I C vs ఇతర ఇన్సూరెన్స్ అంటే మనకి ఈ L I C ఎందుకు అంటే which one is the best అంటే మనకి L I C ఉంది, అలాగే ప్రైవేట్ కంపెనీలు కూడా ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి. కానీ L I C ఎందుకు బెస్ట్ అని నేను చెప్తున్నానంటే చూడండి, L I C అన్నది నమ్మక ద్రవ్యం అంటే ట్రస్టెడ్ అండ్ రియలబిలిటీ. అంటే ఏంటంటే ఇది గవర్నమెంట్ ద్వారా స్థాపించబడింది. సో దీనివల్ల మనకి ఎటువంటి రిస్క్ అన్నది ఉండదు. అంటే లైక్ ఈ రోజు తీసేస్తారు, రేపు తీసేస్తారు, బాబాయ్ బాబాయ్ అన్న భయం ఉండదు. ప్రైవేట్ కంపెనీలు అయితే అది ప్రైవేట్కి సంబంధించింది, దాంతో పాటుగా విదేశాలతో టైఅప్ అయి ఉంటుంది అనమాట. సో వాళ్ళ మూడుని బట్టి ఈ ప్రైవేట్ కంపెనీస్ అన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి. లైక్ ప్రైవేట్ కంపెనీ అంటే కొన్ని పార్ట్నర్స్ ఉంటారండి. లైక్ మీకు చెప్పాలంటే ఇప్పుడు నేనున్నాను, నాతో పాటు వేరే పార్ట్నర్ ఉంది, మేమందరం ప్రైవేట్ కంపెనీస్, మేమందరం పార్ట్నర్ అయ్యి ఒక సంస్థను అనేది నిరూపించాం. నాకు సమ్ లాస్ వచ్చో లేదంటే నాకు ఇంట్రెస్ట్ లేక నేను వెళ్ళిపోయాను అనుకో, ఆ ప్రైవేట్ కంపెనీకి అన్నది లాస్ వస్తుంది. సో మీకు మీరు కట్టే వాళ్ళకి దానివల్ల లాసే కదా. సో ఇది అన్నది ట్రస్టెడ్ కంపెనీ, L I C అన్నది trusted company and as a గవర్నమెంట్కి సంబంధించింది. సో మనం ఏదైనా సరే ఫేస్ చేయగలం. ఇది అదేవిధంగా ఇతరుల కంపెనీ అయితే ప్రైవేట్కి సంబంధించి అవి ఎప్పుడు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఓకేనా? తర్వాత second one claim settlement ratio. L I C అన్నది ninety eight point sixty two percent భారతదేశంలో అత్యధిక శాతంలో ఉందన్నమాట L I C company. అర్థమైందా? Private company ninety five to ninety eight percent అయితే ఉందన్నమాట. ఓకేనా?
policy రకాలు, సౌలభ్యం అంటే policy types and flexibility. L I C ఏంటంటే సంప్రదాయం, ట్రెడిషనల్ పాలసీలు ఉంటాయి. హామీ ఇచ్చిన లాభాలు, దీర్ఘకాలిక స్థిరత్వ. అంటే మనం ఇచ్చిన పాలసీలు మనకి ఏజెంట్ ఏదైతే చెప్తారో అది ఎప్పటికీ చేంజ్ అవ్వదు. మన policy స్టార్టింగ్లో ఏదైతే చూపించామో అది అలా కంటిన్యూ అవుతుంది. లైక్ ఇన్ కేస్ మనం రిస్క్ అయినా మన ఫ్యామిలీకి సెక్యూర్గా ఉంటుంది, దాంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. కానీ ప్రైవేట్ కంపెనీ ఏంటంటే మరింత అనువైన మరియు అనుకూలమైన ప్లాన్లు, కొన్నిసార్లు మెరుగైన రాబడి. అంటే ఏంటంటే ఇదేంటంటే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, కానీ ఇది రిస్క్తో కూడింది. మనకి ఇష్టమైన ప్లాన్స్ ఉంటే మనకి ఇష్టంగా కట్టుకునేటట్టు ఉంటుంది, కానీ అంటే ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన చేత్తో తిన్న అన్నం వేరు, వేరే వాళ్ళ చేతితో తిన్న అన్నం వేరు, అవునా కదా? మన చేత్తో ఒక ముద్ద తినగలం, ఎక్కువగా పెట్టుకోగలం, కానీ వేరే వాళ్ళతో పెట్టిన చూడండి, మహా అయితే ఒక ఫైవ్ are సిక్స్కి మనకి స్టమక్ ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది. అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఫోర్త్ వన్, ప్రీమియం ఖర్చు, ప్రీమియం కాస్ట్. L I C లో ఏంటంటే కొంచెం ఎక్కువ ప్రీమియం ఉంటుంది, కానీ జీవితాంతకాలం భద్రత ఉంటుంది. కానీ ప్రైవేట్ కంపెనీకి వచ్చేసి ఏంటంటే మనకి అంటే అవైలబుల్గా ఏదైతే ఉంటుందో ఆ టర్మ్ ప్లాన్స్ ఉంటాయి. లైక్ కొంతమంది థౌజండ్ అనో లేదా టూ థౌజండ్ అనో మంత్లీ పే చేస్తారు. అది ఏంటంటే వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది, కానీ అది ఎప్పుడు ఎలా ఉంటుంది, ఏదన్నా మనం చూడండి, ఇప్పుడు ఒక మొక్కను పెంచుతాం, దానికి ఎప్పుడు వేర్లు స్ట్రాంగ్గా ఉండాలనే కోరుకుంటాం. ఎందుకని? అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే ట్రీ అంత గ్రోత్ అవుతుంది. సో మనం దాని ట్రీ వేర్లు అన్నది లేవనుకో, సరిగ్గా స్ట్రాంగ్గా లేవనుకో, అది సర్టెన్ టైం రాబోతుకి అది పడిపోద్ది. అలాంటిది అంత డిఫరెన్స్ అనమాట L I C దానికి ప్రైవేట్ కంపెనీకి. మీకు క్లియర్గా ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తున్నా, L I C కి ప్రైవేట్ కంపెనీకి డిఫరెన్స్ ఏంటో. తర్వాత పెట్టుబడి లాభాలు, ఇన్వెస్ట్మెంట్ అండ్ రిటర్న్స్. L I C భద్రత, దీర్ఘకాలిక వృద్ధి మరియు బోనస్లను ప్రధానంగా ప్రోత్సహిస్తుంది. అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదండి. మనం L I C ఒక కట్టామంటే ఆ టర్మ్ క్లియర్ అయ్యిందంటే ఖచ్చితంగా మనకి బోనస్ అన్నది ఖచ్చితంగా ఎంతవరకు స్టార్టింగ్లో మన ఏజెంట్ ఎంత చెప్పాడో మన ఎండింగ్లో కూడా మనకు అంతే ఇస్తారు, దాంట్లో ఎటువంటి మార్పు అన్నది ఉండదు. కానీ ప్రైవేట్ కంపెనీలు అయితే మార్కెట్ని ఆధారపడి ఉంటాయి అన్నమాట. అది ఇంట్రెస్ట్ సమ్ టైమ్ ఇంక్రీజ్ అవుతుంది, సమ్ టైమ్ డిక్రీజ్ అవుద్ది. సో ఇది స్టాండర్డ్గా అయితే ఉండదు. Next one, which one is the best అంటే మనం నీకు క్లియర్గా కరెక్ట్గా చెప్పాలంటే L I C బెస్టా ప్రైవేట్ బెస్ట్ అంటే L I C అన్నది ఏంటంటే ట్రస్టెడ్. L I C అయితే if you want to trust secured and in L I C is the best. If you prefer lower premium and market linked returns, private insurance is the best. అర్థమైందా? రెండిట్లకి డిఫరెన్స్ నేను క్లియర్గా చెప్పాను. నెక్స్ట్ అంటే ఇప్పుడు మనకి L I C అంటే ఏంటో తెలిసింది, ఆ పాలసీలు ఎందుకు అవసరమో తెలిసింది, ప్రైవేట్ కంపెనీకి L I C difference ఏంటో తెలిసింది. ఇప్పుడు మనం ఒక L I C policy కట్టాలనుకుంటున్నాం, అది నాకు ఏది బెస్ట్, అది నాకు ఇది కరెక్ట్ అని ఏ విధంగా మనకు తెలియాలి. ఇది పర్టికులర్గా ప్రతి మనిషికి తెలియాలి. ఇప్పుడు L I C policy కోసం తెలిసింది, కట్టాలి అనుకుంటున్నాం, కానీ మనకి ఏది బెస్ట్ అది తెలియకుండా మనం ఏమీ చేయలేం కదండి. ఫస్ట్ ప్రతి మనిషి ఫస్ట్ అది నాకు ఏది బెస్ట్. సరైన L I C policy ఎంచుకోవాలంటే మీ వయస్సు, ఆదాయం మరియు ఆర్థిక లక్షణాలు మరియు కుటుంబ అవసరాలపై ఆధారపడి ఉంటుంది. అర్థమైందా? L I C policy ఎప్పుడు ఏజ్ని బట్టి, అదేవిధంగా ఇన్కమ్ని బట్టి, అదేవిధంగా మన ఫైనాన్షియల్ డిప్రెషన్స్ బట్టి, అదేవిధంగా మన ఫ్యామిలీ నీడ్స్ని బట్టి మనకి ఈ L I C policy అన్నది చూస్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వన్ జీవిత బీమా. అంటే లైక్ ఏంటంటే జీవన్ ఆనంద్ లేదా L I C new enrolment plan అంటారనమాట. ఇదేంటంటే ఇందులో మెయిన్ జీవిత బీమా ప్లస్ పొదుపు, అదే మెచ్యూరిటీ ప్రయోజనాలు అందిస్తుంది అనమాట. లేక దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కోసం బాగా సహాయపడుతుంది. అంటే L I C Jeevan అదే L I C Anand అన్నది ఏంటంటే మనకి లైఫ్ లాంగ్ ఇన్కమ్ అన్నది వస్తుంది. చెప్పాను కదా, మనకి పెన్షన్ రూపంలో సమ్ అమౌంట్ అన్నది వస్తుంది అని చెప్పి చెప్పాను కదా, అలాగనమాట. Second one L I C Jeevan Labh. ఇదేంటంటే కేవలం కొన్ని సంవత్సరాలు మాత్రమే ప్రీమియం కడతాం మనం, కానీ దీర్ఘకాలిక ప్రయోజనం పొందుతాం. అంటే లైక్ కొన్ని సంవత్సరాలు లైక్ టర్మ్స్ ఇన్ని ఉంటాయి, అన్ని కట్టిన తర్వాత మనకి ఇన్ని సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మనకి పెన్షన్ రూపంలో కావాలంటే పెన్షన్ రూపంలో వస్తుంది, లేదంటే సమ్ మొత్తం అమౌంట్ అన్నది క్లియర్ చేసుకోవాలంటే మనకి క్లియర్ అన్నది చేసుకోవచ్చు అనమాట. And L I C teach term plan, ఇది ఏంటంటే తక్కువ ప్రీమియంతో అధిక జీవిత బీమా సొంతం చేసుకోవచ్చు. అంటే తక్కువ ప్రీమియం అన్నది కడతాం, అంటే మంత్లీ అవ్వచ్చు, త్రీ మంత్స్కి అవ్వచ్చు, సిక్స్ మంత్స్కి అవ్వచ్చు, అలాగే ట్వెల్వ్ మంత్స్కి అవ్వచ్చు. దీనివల్ల ఏంటంటే మనం లైఫ్ లాంగ్ ప్రీమియం అన్నది పొందుతాం అనమాట. ఎటువంటి మెచ్యూరిటీ ప్రయోజనాలు ఉండవు. అంటే దీనికి మెచ్యూరిటీ ప్లాన్ అన్నది అంటే అంటే లైక్ ఇన్ని సంవత్సరాలు అని ఉండదు, మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. అంటే కుటుంబ భవిష్యత్తును భద్రపరుచుకునే వారికి ఉత్తమ ఎంపిక. కొంతమంది చూడండి రిటైర్ అయిపోతారు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా లీడ్ చేయాలో తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. అదేవిధంగా L I C Saral pension, L I C Jeevan Akshay. నేను చెప్పాను కదా రిటైర్మెంట్ తర్వాత మనకి ఇన్కమ్ ఎలా వస్తుంది ఏంటని భయపడే వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఇంత అమౌంట్ అని వేసుకుంటే మనకి ప్రతి మంత్ మనకి వస్తుంది అనమాట. ఇది ఏంటంటే నలభై సంవత్సరాలు పైబడిన వారి భవిష్యత్ ఆదాయ భద్రత కోసం ఎంచుకోవచ్చు. అంటే ఫార్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. L I C new children's money back plan, ఇది చిన్నపిల్లలకి చాలా చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఇది ఎలాంటిదంటే మనం పిల్లలకి ప్రతి సంవత్సరం లేదా ప్రతి సిక్స్ మంత్స్కి మనకి ప్రీమియం అన్నది చెల్లిస్తాం.
అంటే పిల్లల విద్య మరియు భవిష్యత్తు ఖర్చులకు ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అదేవిధంగా కొంతమంది విదేశాలు వెళ్ళాలనుకుంటారు, లేదంటే కొంతమంది కంపెనీలు పెట్టాలనుకుంటారు, మా బిల్ మా బాబు ఇలా ఉండాలి అలా ఉండాలి ప్లాన్లు వేసుకునే వాళ్ళకి ఇది L I C new children money back plan అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు, తనకు ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దానిలో టర్మ్స్ ఉంటాయన్నమాట. లైక్ ఫోర్టీన్ ఇయర్స్గా, సిక్స్టీన్ ఇయర్స్గా, ఎయిటీన్ ఇయర్స్గా అట్లా టర్మ్స్ ఉంటాయన్నమాట. ఆ టర్మ్ వరకు మీరు ప్రతి ఇయర్ కానీ ప్రతి సిక్స్ మంత్స్ కానీ మీరు మీ టర్మ్స్ మీకు ఎలా యూజ్ అయితే అలా పే చేశారనుకో, మనం ఫోర్టీన్ ఇయర్స్ అయితే ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి తర్వాత రిటర్న్స్ అన్నది వస్తుంది అనమాట. లైక్ సమ్ అమౌంట్ అంతా ఒకసారి ఇస్తారు, అంటే ఫిఫ్త్ ఇయర్లో, మిగతా ఫోర్ ఇయర్స్ సమ్ రిటర్న్ అన్నది బ్యాక్ చేస్తారనమాట. లైక్ ప్రతి ఇయర్ లక్ష కానీ లేదంటే వన్ పాయింట్ టూ కానీ అట్లాగా రిటర్న్ అన్నది చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి policy కోసం నేను ప్రతిదీ కూడా క్లియర్గా చెప్తాను. నేను జస్ట్ ఏంటంటే అసలు L I C policy మనం ఎలాంటి ఎంచుకోవాలి ఏంటన్నా చెప్పడం కోసం నేను చెప్పా, కానీ L I Cలో చాలా పాలసీలు అయితే ఉన్నాయి. నేను ప్రతిదీ తర్వాత డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థమైంది కదండి L I C అంటే ఏంటి, L I C మనం ఎందుకు చూస్ చేసుకోవాలి, L I C మనకు అవసరం ఏంటి, L I C మనం ఏ పాలసీని చూస్ చేసుకోవాలో ప్రతిదీ నేను క్లియర్ కట్గా చెప్పాను. నెక్స్ట్ వీడియోలో నేను ప్రతి policy కోసం దానికి వయసు ఎంత ఉండాలి, సమ్ ఇన్సూరెన్స్ ఎంత ఉండాలి, లేదా టర్మ్స్ ఎంత ఉండాలి అని ప్రతిదీ కూడా ప్రతి policy కోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే కదా, ఈ రోజు కోసం ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా L I C కోసం ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు నచ్చితే వాళ్ళకి సజెస్ట్ చేయండి. Thank you.